10వ తరగతి పబ్లిక్ పరీక్షల్లో ఉత్తమ ఫలితాలే లక్ష్యం. సంతజూటూరు జడ్పీ హైస్కూల్లో డీఈఓ జనార్దన్ తనిఖీ. నంద్యాల జిల్లా సంతజూటూరు గ్రామంలోని జిల్లా పరిషత్ హైస్కూల్ను జిల్లా విద్యా అధికారి జనార్దన్ సందర్శించారు. ఈ సందర్భంగా 10వ తరగతి పబ్లిక్ పరీక్షలను దృష్టిలో ఉంచుకుని విద్యార్థులకు ఉత్తమమైన బోధన అందించాలని ఉపాధ్యాయులకు డీఈఓ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. తరగతి గదుల్లోకి వెళ్లి బోధనా విధానాలను పరిశీలించి డీఈఓ ప్రతి విద్యార్థి విషయం పరిజ్ఞానం పెరిగేలా ప్రత్యేక శ్రద్ధ చూపాలని సూచించారు. వెనుకబడిన విద్యార్థులను గుర్తించి అదనపు తరగతులు, పునరావృత పాఠాలు నిర్వహించడం ద్వారా శాతం 100కు 100 ఫలితాలు సాధించాలన్నారు. 10వ తరగతి విద్యార్థుల భవిష్యత్తు పబ్లిక్ పరీక్షల ఫలితాలపై ఆధారపడి ఉంటుందన్న డీఈఓ ప్రభుత్వ పాఠశాలలపై ప్రజల్లో నమ్మకం పెరిగేలా ఉపాధ్యాయుల పాత్ర అత్యంత కీలకమని తెలిపారు. క్రమశిక్షణ, హాజరు, సమయపాలనతో పాటు నాణ్యమైన బోధన తప్పనిసరి అని స్పష్టం చేశారు. అలాగే పాఠశాలలో మౌలిక వసతులు, పరిశుభ్రత, త్రాగునీటి సౌకర్యాలు, మధ్యాహ్న భోజన పథకం అమలు తీరును పరిశీలించి లోపాలు ఉంటే వెంటనే సరిదిద్దాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ కన్వీనర్ కృష్ణారెడ్డి, డీఈఓ వెంట జగన్మోహన్ రెడ్డి, శివరామరెడ్డి, ప్రసన్నకుమార్ పాల్గొన్నారు. పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రామిరెడ్డితో పాటు ఉపాధ్యాయులు హాజరై డీఈఓ సూచనలను అమలు చేస్తామని హామీ ఇచ్చారు.